శృతి చెప్పినట్టు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు చాటకోటలో రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా కుదరకుండా ఉండింది. మొత్తానికి ఈరోజు రావాలనుకొని గట్టిగా హెల్త్ బాగాలేకపోయినా కూడా లేదు, మీరు అందరూ ఏర్పాట్లు చేసుకుని ఎదురు చూస్తున్నారు అని చెప్పి అలాగనే వచ్చేసాం. మిమ్మల్ని చూసిన తర్వాత జ్వరం కూడా పోయింది కనపడకుండా. సో సంతోషంగా ఉంది. మీతో ఊరంతా తిరిగాం. ఇంకా కాలనీ కూడా ఉందంటున్నారు, అక్కడికి కూడా వస్తాం. ముఖ్యంగా మన ఏడాది పాలన గురించి మీ అందరికీ వివరించడానికి, మన పథకాలు మీకు చేరుతున్నాయో లేదో తెలుసుకొని, ఇప్పుడు కొత్తగా సుపరిపాలనకి తొలి అడుగు కార్యక్రమం జరుగుతూ ఉంది. మన రాష్ట్ర వ్యాప్తంగా అందరు ఎమ్మెల్యేలు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు అందరూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి గడపకి వెళ్ళి ఒక యాప్ ఉంటుంది, ప్రభుత్వం యాప్ ఇస్తుంది. ఆ యాప్లో మీకు ఏ ఇబ్బందులు ఉన్నాయో ఐడెంటిఫై చేసుకొని దాన్ని పంపిస్తే అది ప్రభుత్వానికి చేరేదానికి సులువుగా ఉంటుంది, మాతో మేము ఫాలో అప్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. దానికి ఒక 15 రోజుల ముందే నేను శృతి ఊర్లు తిరగడం మొదలుపెట్టాము. అన్ని విషయాలు స్వయంగా తెలుసుకునే వాళ్ళ ఉద్దేశంతో మొదలుపెట్టాము. సో ఆ కార్యక్రమంతో పాటు ఇప్పుడు ఈ కార్యక్రమం కూడా కలిపి చేస్తాము. మేము వెళ్ళిపోయిన తర్వాత కూడా మన ఇంటికి మన బూత్ ఇన్ఛార్జీలు వస్తారు, వాళ్ళ యాప్ తీసుకొని వస్తారు. మాకు చెప్పుకోలేకపోయినా వాళ్ళకి చెప్పుకోవచ్చు. అవన్నీ మా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాము. ప్రతి ఒక్కటి మీకు వచ్చేటట్టు చేస్తాం. రీసెంట్గా మీరు చూశారు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే సూపర్ 6 మన ప్రామిస్లు ఉన్నాయో బాబు గారు ఎలక్షన్ టైంలో ప్రామిస్లు అన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఫస్ట్ మనము జూలై 1 మీకు పెన్షన్ 4000 చేసేసారు. అదే కాకుండా మార్చిలో ప్రామిస్ చేశారని చెప్పి ఆ 3 నెలలకి వచ్చే డిఫరెన్స్ అమౌంట్తో కలిపి మొదటి రోజే 7000 చొప్పున పెన్షన్ ఇచ్చేశారు. అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమం గత వారం 10 రోజుల క్రితం మొదలుపెట్టారు. ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే, ఎంతమంది పిల్లలు స్కూల్కి పోతే అంతమందికి తల్లికి వందనం 13,000 లెక్కన బాబు గారు ఇప్పించేశారు. నిజం చెప్పాలంటే మేమందరం కొంచెం భయపడుతున్నాం, అలా ప్రామిసులు చేసేస్తున్నామే, జరుగుతాయో జరగవో అని చెప్పి ప్రచారం చేస్తున్నప్పుడు మాకు కూడా ఎక్కడో కొంచెం భయం ఉండింది. అంటే ఆర్థిక పరిస్థితులు, రాష్ట్రం ఎలాగుంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్నీ ఇవ్వగలమా లేదా, జగన్మోహన్ రెడ్డి మొత్తం లోడేస్తున్నాడే, ఎట్ట చేస్తామని భయపడుతున్నాం. కానీ బాబు గారికి ఒక్కరికే సాధ్యం. ఒక పక్కన అభివృద్ధి, మరో పక్కన సంక్షేమం, బ్రహ్మాండంగా రెండింటిని నడపడం, కొత్త పెట్టుబడులు తీసుకురావడం, ఉద్యోగాలు తీసుకురావడం అంటే అది కేవలం బాబు గారికి ఒక్కరికే సాధ్యం. మీ అందరి సహకారం కూడా, మీరందరూ కలిసి మమ్మల్ని గెలిపించుకున్నారు, చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించారు, మంచి మెజారిటీతో గెలిపించారు. ముఖ్యంగా పొదలకూరు మా మండలం మా మండలం అని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్ని దగ్గరలో చెప్పుకుంటూ తిరుగుతున్నాడు, అది నా మండలం, మీరేం చేయలేరని చెప్పి మొదటిసారి దాన్ని బ్రేక్ చేశారు. పొదలకూరు మండలం కూడా సోమిరెడ్డి గారికి మంచి మెజారిటీ ఇచ్చింది కాబట్టి మీ అందరి రుణం మేము తీర్చుకోలేము. మేము మా కుటుంబం, సోమిరెడ్డి గారి కుటుంబం మీకు రుణపడి ఉంటుంది. ఏ అవసరాలు ఉన్నా కూడా మేము మీకు అందుబాటులో ఉంటాము. ఇప్పుడు ఈ కార్యక్రమమే కాదు, దాని తర్వాత కూడా ఎక్కువ అంటే సమయం ఆఫీస్లో స్పెండ్ చేసేదానికి కూడా మేము రెడీగా ఉన్నాము. మీకు ఏం ఇబ్బంది లేకుండా చూసుకుంటాము. ఈ కొత్త సిస్టమ్ ఏదైతే ప్రజల్లోకి రావాలి అనేది మరింత బాగా ఉపయోగపడుతుంది ఇష్యూస్ అన్ని తెలుసుకునే దానికి, మా దృష్టికి రావడానికి. అది అట్లే కంటిన్యూ చేస్తాము. ఎలక్షన్ వరకే రాజకీయాలు. ఒకసారి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఊరంతా ఒకే మాట మీద ఉండాలి, మన పనులన్నీ చేసుకోవాలా, మనకి ఏ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలా, అవన్నీ పూర్తి చేసుకోవాలా. ఇప్పుడు రాజకీయాలు తీసుకురాకూడదు, గొడవలు తీసుకురాకూడదు. అదే పద్ధతిలో పోదాం, అందరం ఒకే మాట మీద ఉందాం, బ్రహ్మాండంగా ఊరిని డెవలప్ చేసుకుందాం. 2-3 విషయాలు చెప్పారు మనకి. కాలనీలో ఒక గుడి విషయం చెప్పారు, ఆల్రెడీ దానికి సంబంధించి కమిటీ ఫామ్ అయిపోయి ఉంది. రేపో మాపో ఒక 10 రోజుల్లో దానికి ఫండ్స్ కూడా రిలీజ్ అవుతాయి. ఊరు బిగినింగ్లో ఉన్న వినాయక స్వామి గుడి గురించి కూడా చెప్పారు, దానికి ఇప్పుడు కమిటీ ఫామ్ చేస్తూ ఉన్నారు. దానికి ఇంకొంచెం ప్రాసెస్ ఉంది, అది కూడా పూర్తి అయిపోతే దానికి సంబంధించి ఫండ్స్ కూడా వస్తాయి. కొంచెం ప్రభుత్వం 10 లక్షలు ఇస్తుంది గతంలో గుళ్ళకి టీటీడీ తరపు నుంచి, దాన్ని 20 లక్షలు చేసే ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. అసెంబ్లీలో ఆల్రెడీ డిస్కషన్ జరిగింది. సో త్వరలో దాని గురించి జీవో రాగానే మన గుళ్ళకి 20 లక్షల చొప్పున అమౌంట్స్ కూడా రిలీజ్ అవ్వడం మొదలవుతాయి కాబట్టి ఆ పని కూడా పూర్తి చేసుకుంటాం. బ్రహ్మాండంగా మనకు కావాల్సిన ప్రతి ఒక్క పని పూర్తి చేసుకునే కార్యక్రమం. ఆ చెరువుకు సంబంధించి కూడా ఆ కట్ట అడిగారు, కట్టని కొంచెం స్ట్రెంగ్తన్ చేస్తాము, మరింత వైడ్ చేస్తాము. ఆ వెళ్ళాల్సిన 150 ఎకరాలకు కావాల్సిన కట్టని బ్రహ్మాండంగా డెవలప్ చేసి పెడతాము. అన్ని విధాలా ఈ 4 ఏళ్ళు మీకు అవసరమైన పనులు, మీరు అడిగిన పనులు, ఏదో వైసీపీ వాళ్ళలాగా వాళ్ళకి తూములు అవసరం ఉన్నా లేకున్నా వేసేసి డబ్బులు డబ్బులు తినేసే రకం కాదమ్మా. మిమ్మల్ని తెలుసుకొని, మీ అవసరాలు తెలుసుకొని వాటినే చేసేదానికి మేము ముందుకు వస్తున్నాము. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీకోసంగా పనిచేసే ప్రభుత్వం. మీరందరూ ఒకటే మాట మీద ఉంటే, ఇదే విధంగా ఇదే ఆప్యాయత చూపిస్తే బ్రహ్మాండంగా మన రాష్ట్రం, మన ఊరు బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. సో ఇక్కడున్న యువత కూడా చాలామంది చాలా యాక్టివ్గా ఉన్నారు. సో యువత అందరికీ కూడా చెప్తా ఉన్నా, మీరు కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా, ముందుకు రావాలి. అన్ని విషయాలు ఎవరికన్నా ఆ పథకాలు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. కొత్తగా ఏదైనా పథకాలు వస్తే ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పథకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఎలా అప్లై చేయాలా అనేది వాళ్ళకి మీరు ముందుండి వివరించాలి. సో మీరు కూడా యాక్టివ్గా పాలిటిక్స్లోకి రావాలి. అందరూ బ్రహ్మాండంగా ఉన్నారు. ఇప్పుడు పాలిటిక్స్ మీకు నేర్పించక్కర్లేదు, మీరు ఎలక్షన్ అంతా చాలా బాగా చేశారు. సో యువత కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా చేసినందుకు యువత కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన కార్యకర్తలకి, మన బూత్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత భారీగా సక్సెస్ చేసినందుకు గ్రామస్తులకి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, చివరిగా సోమిరెడ్డి గారి మీద మీరు చూపించే అభిమానం అదేవిధంగా నా మీద, శృతి మీద కూడా చూపిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.